Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో PM కిసాన్ పదిహేడవ విడతకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి రిక్రూట్మెంట్స్ అండ్ వేకెన్సీస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, PM కిసాన్ పదిహేడవ విడత రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ చేసింది కేంద్ర ప్రభుత్వము. ఇక ప్రతి ఏటా రైతుల ఖాతాల్లో మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అంటే రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున అయితే ఈ నగదు అయితే జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈసారి కూడా ఈ నగదు అయితే జమ చేసింది. వారణాసిలో ప్రధానమంత్రి డీబీటీ పద్ధతి ద్వారా ఈ నగదు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ చేశారు. ఇక ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంకా ఈ నగదు జమ కాలేదో సో వాళ్ళకి త్వరలోనే రైతుల ఖా మీ ఖాతాల్లో అయితే జమ అయితే అవుతుంది. ఇన్ కేస్ ఫ్రెండ్స్, మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయకుంటే మీకు ఈ నగదు అయితే జమ అయితే కాదు. ఇన్ కేస్ మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసి ఉంటే, అన్ని డాక్యుమెంట్స్ కూడా కరెక్ట్గా ఉంటే, సో మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నట్లయితే అయినా కూడా మీ ఖాతాలో ఈ నగదు జమ కాకుంటే మీరు బ్యాంక్కి సంప్రదించండి. లేదా friends, P M Kisan dot G O V dot in so ఈ వెబ్సైట్ని మీరు సందర్శించి అక్కడ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ అయితే చేయవచ్చు. లేదా ఫ్రెండ్స్, అక్కడ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ఉంటుంది. సో మీరు అక్కడ సెర్చ్ అయితే చేసి సో మీ నేమ్ అనేది ఉందా లేదా అని మీరు చెక్ అయితే చేసుకోవచ్చు. అంటే బెనిఫిషరీ లిస్ట్ అయితే ఉంటుంది. సో అక్కడ నుంచి మీరు చెక్ అయితే చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి రిక్రూట్మెంట్స్ అండ్ వేకెన్సీస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.